అందరికీ ప్రైజ్లు. అందరికీ హ్యాపీ గుడ్ ఫ్రైడే. యేసు సిలువలో పలికిన ఏడు మాటలు. మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుడి. రెండవ మాట ఇరవై మూడో అధ్యాయము లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనము. నేడు నీవు నాతో కూడా పరదీసులో ఉందువని నిశ్చయముగా నీతో నేను చెప్పుచున్నాను. మూడో మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనము. యేసు తను ప్రేమించిన శిష్యుడును తన తల్లియు దగ్గరగా ఉండుట చూసి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. నాలుగో మాట మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై నలభై ఆరో వచనము. ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. ఐదో మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. నేను తప్పికొనుచున్నాను. ఆరో మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పయో వచనము. యేసు చిలకను పుచ్చుకొని సమాప్తమైనది అని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఏడో మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనము. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకున్నానని చెప్పి తన ప్రాణం విడిచెను. ఆమేన్.